మహాకుంభమేళా అనేది ప్రతి ఒక్క మనిషికి అపూర్వంగా దొరికేదనమాట. అంటే ఈ కుంభమేళా అనేది నదులకే ఏర్పడుతుంది. మనం ప్రతిరోజు కూడా నదిలో వెళ్ళి స్నానం చేయలేం, కానీ ప్రతిరోజు మన ఇంట్లో మనం స్నానం చేసేటప్పుడు గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటే గంగా, యమున, సరస్వతి, నర్మదా ఈ నాలుగు నదుల యొక్క తీర్థము నేను తీసుకున్న ఈ యొక్క నీటిలో ఉండని, దాని యొక్క పవిత్ర చేరని అని చెప్పి మనం ప్రతిరోజు స్నానం చేస్తూ ఉన్నాం భారతీయులుగా హైందవ సంప్రదాయంలో. అదేవిధంగా మహాకుంభమేళకు ఏమి అర్థము అంటే సాధారణంగా అర్ధ కుంభమేళ, సాధారణ కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ అనేది చాలా ఉన్నాయి. ఆ సాధారణ కుంభమేళ అనేది 4 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. అర్ధ కుంభమేళ అనేది 6 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళ అనేది 12 సంవత్సరాలకి వస్తుంది. మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అటువంటి ఉత్కృష్టమైన కుంభమేళ ఈనాడు ప్రయాగలో జరగబోతుంది. ఈ పౌర్ణమి నుండి ప్రారంభం చేసి ఆ మహాశివరాత్రి నాడు 42 రోజుల పాటు ఈ మహాకుంభమేళ జరగబోతుంది. అంటే ఇది ఎట్లా వచ్చింది అని మనం చూసినప్పుడు దేవదానవుల యొక్క యుద్ధంలో ఆ వాసుకి అనే సర్పంతో పెట్టుకొని ఆ మంథర జరుగుతుంది. మంథనం అనమాట, సముద్ర మథనం జరుగుతుంది. ఆ మథనం ద్వారా దేవదానవుల తర్వాత అమృతం రావడం జరుగుతుంది. ఆ అమృతాన్ని దేవతలు తీసుకొని వారు వచ్చేటప్పుడు భూమిపైనటువంటి 4 నదులలో అది ఆ అమృత బిందువులు పడినట్లు మనకు వేదాలు చెప్తున్నాయి. అది ఒకటి ప్రయాగమైతే, రెండవది హరిద్వారము, మూడవది ఉజ్జయిని, నాలుగవది నాసిక్ అని. అంటే ఈ ప్రయాగం ఎక్కడ ఉంది అంటే ఉత్తరప్రదేశ్లో, హరిద్వార్ అనేది ఉత్తరాఖండంలో, ఆ యొక్క ఉజ్జయిని అనేది మధ్యప్రదేశ్లో, నాసిక్ అనేది మహారాష్ట్రలో ఉంది. ఈ 4 నదుల్లో ఆ మహాకుంభమేళాలు జరగబడుతుందన్నమాట. ఏ విధంగా అంటే ఇమమ్మే గంగే చ యమునే సరస్వతి అని ఋగ్వేదంలోనే ఈ కుంభమేళాల గురించి చెప్పబడింది. తర్వాత అథర్వ వేదంలో కూడా త్రిధారా గంగే అని చెప్పి ఆ ధారగా ఉన్నటువంటి ఆ యొక్క సముద్రంలో ఆ సేతు ఆ యొక్క నదుల్లో స్నానం చేయడం చాలా పుణ్యమని చెప్పబడింది అనమాట. పురాణాల్లో కూడా మనం చూసినప్పుడు ఈ యొక్క సముద్ర మథనం ఏ విధంగా జరిగింది అని మనం చూసినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇలాగా స్నానం కురు ఆ మహాకుంభం ధర్మక్షేత్రే సదాశివే సర్వపాపం వినశ్యేతే మోక్షోపి లభ్యతే ధ్రువం. ఆ యొక్క మహాకుంభమేళలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి తప్పకుండా మోక్షం కలుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. అదే సమయంలో అమృతం యత్ర పతితం కుంభస్థం దేవదానవై తత్ర పుణ్యం మహానద్య కుర్వంతి స్నానముత్తమం. ఆ అమృత బిందువు ఎక్కడైతే పడిందో, ఏ నదుల్లో పడిందో ఆ నదుల్లో ఎవరైతే స్నానం చేస్తారో అది చాలా పుణ్యం అనే విషయాన్ని కూడా పురాణాల్లో మనకు తెలుస్తున్నది. తర్వాత ఈ ప్రయాగలో జరుగుతున్నదే కదా, దాని గురించి పురాణాల్లో చెప్పబడిందా అని చూసినప్పుడు ప్రయాగే హరిం సంగమే స్నానం పాప వినాశనం నరో ముక్తిం ప్రాప్నోతి దివ్యలోకం చ గచ్చతి. ఈ ప్రయాగ తీర్థక్షేత్రంలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి తప్పకుండా పాపము నుండి విముక్తి కలుగుతుంది అని తెలియజేస్తున్నారు. అయితే ఈ పాప విముక్తి అనేది ఎక్కడ అంటే మనకు ముందు తరాలుగా 10 తరాల వరకు, తర్వాతగా ఉన్నటువంటి 10 తరాల వారికి కూడా పుణ్యం అనేది పురాణాల్లో చెప్పబడ్డారు. దానికే త్రివేణి సంగమం పుణ్యం ఎత్ర సాక్షాత్ హరిస్థిత స్నానం తత్ పాపహరణం ముక్తిదం చ భవిష్యతి. అయితే సాధారణంగా ఒక నదిలో స్నానం చేస్తే పుణ్యం కదా అంటే ఇంకా విశేషంగా త్రివేణి సంగమం అంటారు. ఈ త్రివేణి సంగమం అనేది ఈ 4 యొక్క నదులలోనూ ఇక్కడ ప్రయాగంలో గంగా, యమున, సరస్వతి అని 3 యొక్క నదుల యొక్క సంగమం. హరిద్వార్లో మరొక 3 నదులు, ఆ ఉజ్జయినిలో 3 నదులు, నాసికంలో 3 నదులు, ఇలాగ ఆయా నదుల 3 నదుల యొక్క సంగమం ఎక్కడ ఉందో అక్కడ స్నానం చేస్తేనే పుణ్యం అనే విషయాన్ని ఆ పురాణాలు గాని వేదాలు గాని తెలియజేస్తున్నారు. కాబట్టి మహాకుంభమేళ 140 సంవత్సరాల తర్వాత వస్తున్నారు. ప్రపంచంలో ఉండే అంటే ఈనాడు బంగ్లాదేశు అలా బర్మా అంటున్నాం, కానీ ఆనాడు అఖండ భారతంగా ఉన్నటువంటి ఈ మహాభారత క్షేత్రంలో అందరూ ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ స్నానం చేయడం, ఆ సమయంలో నాగసాధువులు, ఋషులు ఎవరైతే హిమాలయాల్లో తపస్సు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి స్నానం చేయడం అనేది ప్రాచీనం నుండి ఉందన్నమాట. ఇప్పుడు భక్తులుగా మనం కూడా వెళుతున్నాము. సుమారు 2009లో 6 కోట్ల మంది వచ్చారు అంటే దానికి తర్వాత 12 కోట్లు, ఈరోజు 60 కోట్ల మంది లేదు 50 కోట్ల మంది ఆ భారతదేశమే కాదు విదేశం నుండి వచ్చి ఆ పుణ్య స్నానాన్ని ఆచరించి ఆ పవిత్రత్వాన్ని పొందుతారు అనేది ఇప్పుడు మనకందరికీ తెలుస్తూ ఉంది. దానికోసం భారత ప్రభుత్వం కూడా చాలా విషయాలు అంటే వారికి సౌకర్యాలు కల్పిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఏ నదుల్లో మనం త్రివేణి సంగమంలో స్నానం చేస్తామో, మహాకుంభమేళాలో స్నానం చేస్తామో అది పుణ్యం అనేది ఆ వేదాల్లో, పురాణాల్లో, మహాభారత రామాయణాదుల్లో కూడా చెప్పబడింది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ.